అందరికీ నమస్కారం అండి. ఎట్టకేలకు వర్మ ఎపిసోడ్ ముగిసిందండి. వర్మ గారు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళటం, ఆయన ఎమ్మెల్సీ ఇస్తానంటాం, అదేవిధంగా క్షత్రియ సామాజిక వర్గంలో నీకు ఒక పొలిటికల్ ప్రమోషన్ ఇస్తానని చెప్పేసి ఆయన స్పష్టమైన హామీ ఇవ్వటంతో వర్మ గారు మరి పవన్ కళ్యాణ్ గెలుపు బాధ్యతను పూర్తిగా మీదేసుకున్నారు. అయితే ఇక్కడ ఒక్కసారి పవన్ కళ్యాణ్ గెలుపు ఎలా ఉంటుందని మనం ఒక్కసారి మనం దీనిపైన విశ్లేషణ చేస్తే, మా సర్వేలో తేలిన ప్రకారం పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో భారీ మెజార్టీతో విజయం సాధించనున్నారు. ఎంచేతంటే చాలామంది అంటారు ఇక్కడ కాపు సామాజిక వర్గం తొంభై వేలు దాకా ఉన్నారు, అది ఈజీ అనుకుంటున్నారు. లేదు, కాపు సామాజిక వర్గం తొంభై వేలు ఉంటే బీసీ సామాజిక వర్గం కూడా దాదాపు తొంభై రెండు వేల మంది ఉన్నారు. ఈ రెండు సామాజిక వర్గాలు సమానంగా ఉన్నాయి. కానీ పవన్ కళ్యాణ్ విషయానికి వస్తే రెండు సామాజిక వర్గాలు వన్ సైడ్గా అతనికి ఓటేసే పరిస్థితి ఉంది. అటు పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారి కంటే, కుప్పంలో చంద్రబాబు నాయుడు గారి కంటే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి అత్యధిక మెజార్టీ రానుంది. రాష్ట్రంలోనైనా ఎక్కువ మెజార్టీతో గెలిచిన అభ్యర్థిగా చరిత్రలో ఆయన నిలుస్తాడు. ఆయన కోరిక కూడా అదే. ఆయన పైకి తేలకపోయినా ఈ ఇద్దరు నాయకుల కంటే ఎక్కువ మెజార్టీ నాకు రావాలి, నేను అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోతానని ట్రోల్ నా మీద జరుగుతుంది కాబట్టి వాళ్ళందరికీ నోరు మూతలు పడాలి అని చెప్పేసి ఆయన పిఠాపురం చాలా తెలివిగా కోరుకున్నాడు. అతను అతనేమి రాజకీయంగా అనుభవం లేని వ్యక్తి అని మనం అనుకుంటాం, కానీ చాలా తెలివైన వ్యక్తి అతను. చాలా సౌమ్యుడు, నిజాయితీపరుడు, తెలివిగల వ్యక్తి. ఈరోజు రాజకీయాలు ఎవరైనా ఉన్నారంటే ఒక్క పవన్ కళ్యాణ్ మాత్రమే. అతను పిఠాపురం ఎంచుకునే విషయంలో నిజంగా అతని రాజకీయ చాతుర్యానికి మన హ్యాట్సప్ చెప్పాలి. ఆయన ఒక్కసారి రోడ్ షో చేసేది పోతే చాలు, వర్మ ఉన్నారు కాబట్టి వర్మ మన ముందు చెప్పుకున్న వర్మ గురించి చాలా కీలకమైన నేత. పవన్ కళ్యాణ్ గెలిపించాలన్నా పవన్ కళ్యాణ్ ఓడించాలన్నా వర్మ చేతిలో ఉందని మనం అనుకున్నాం కాబట్టి ఈ రోజున కాపులందరూ ఆటోమేటిక్గా పవన్ కళ్యాణ్ ఫోటో చూస్తే వాళ్ళు ఓటైనా సిద్ధంగా ఉన్నారు. బీసీలో కూడా చాలామంది వేస్తారు. ఇక మిగిలిన వాళ్ళు ఉంటే Varma door to door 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 తిరిగి వాళ్ళందరినీ కష్టపడి చేయించే తత్వం అయింది. ఆయన ఎటువంటి వ్యక్తి అంటే ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పదకొండున్నర దాకా జనంలో తిరుగుతున్న నాయకుడు తూర్పుగోదావరి జిల్లాలో ఎవరంటే ఒక్క ఎస్వివిఎస్ వర్మ మాత్రమే. ఆ కష్టమంతా ఈవేళ పవన్ కళ్యాణ్ గెలుపు కోసం ఆయన కృషి చేస్తాడు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అత్యధిక మెజార్టీతో గెలిచి తీరుతారన్నట్లో ఏమాత్రం సందేహం లేదు. అయితే ఈ మధ్యకాలంలో మరి అక్కడ ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి అయినటువంటి శ్రీమతి వంగా గీతా విశ్వనాథ్ గారు సాక్షి టెలివిజన్లో మాట్లాడుతూ, నేను ఒక మహిళల్ని, రా జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఎంతో అభిమానించి మహిళల పట్ల ఉన్నటువంటి గౌరవంతో నాకు పిఠాపురం సీటు ఖరారు చేశారు. పిచ్చి మీద బ్రహ్మాస్త్రం అన్నట్టు మహిళ మీద ఇటువంటి ఇలాంటి పోటీలు ఏంటి, మరి నన్ను ఇబ్బంది పెడతానని ఏదో ఆవిడ చెప్తూ వచ్చింది. ఆమె ఎవరో లెక్క చేయరు.
ఎంచేతంటే ఈ మహిళకే రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ నుంచి పట్టం కట్టారు అక్కడ పిఠాపురం ప్రజలు. అదే కాకినాడ సెగ్మెంట్లో ఉన్నటువంటి పార్లమెంటు, అంటే ఆ పార్లమెంట్లోనే పిఠాపురం నియోజకవర్గం కూడా ఉంది కాబట్టి ఇదే మహిళకి ఎంపీగా కూడా గెలిపించుకున్నారు. కాబట్టి ఇప్పుడు ఆ మహిళ ఆ సెంటిమెంట్లు ఏం పనిచేయు. పవన్ కళ్యాణ్ ఒకరే కనపడతారు వాళ్ళకల్లో. అత్యధిక మెజార్టీతో పవన్ కళ్యాణ్ గెలుపు ఖాయం.